నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆఫీస్కి వెళ్ళాలనుకునే వారన్నా, బ్యాచిలర్స్ అన్నా, ఎవరన్నా కొత్తగా ట్రై చేయాలనుకున్నా చాలా చాలా సులువుగా చేసేసుకోవచ్చు. కేవలం పదే నిమిషాల్లో. చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా హెల్దీ కర్రీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేంటి అనుకుంటున్నారా? నూపప్పు కూర అండి. నూపప్పుని కూర ఉడికించుకొని కూరలా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. తింటున్న కొద్దీ కమ్మగా మన నోటికి తగులుతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. అయితే ఈ ఈ సులువైన కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. కర్రీ చేసుకోవడానికి ఒక కప్పు పచ్చి నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మీకు ఎంత కారం కావాలంటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు తుంచి వేసుకున్నాను. దీన్ని ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. తగినన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు లోతు గరిటెలు చిన్న గరిటెతోటి రెండు గరిటెల నూనె అయితే వేసాను, వేరుశనగ నూనె. మీకు ఏ నూనె కావాలన్నా వేసుకోవచ్చు. ఆయిల్ అయ్యి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అంతా ఎండుమిరపకాయలు వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకుని అలాగే మూడు వెల్లుల్లి రేకలు కూడా దంచుకొని వేసుకోవాలి. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోని కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ఎనిమిది చిన్న ఉల్లిపాయలని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు లేకపోతే ఈ సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నూపప్పు పేస్ట్ అంతటిని ఇందులో వేసేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది సిమ్లో పెట్టుకోండి వేసుకున్నప్పుడు. దీన్ని అంతటిని వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ అంతా నూపప్పు పేస్ట్కి బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకొని సేమ్ అదే గరిటతో ఒక నాలుగు గరిటెల చింతపండు రసంని వేసుకోవాలి. మీకు కొలత తెలియడం కోసము, కరెక్ట్గా టేస్ట్ అనేది రావడం కోసం చెప్పానండి. అదేవిధంగా ఒక స్పూను ఉప్పు, కొంచెం అంత పసుపు వేసుకొని దీన్ని అంతటిని మరలా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికించేసుకొని మూత తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కూర రెడీ అయిపోయిందండి. స్మెల్ అదిరిపోతుందండి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మరి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా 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 హెల్దీ రెసిపీ. సర్వరోగ నివారణి అన్న దాంట్లోనే ఇది నువ్వులు ఒక మంచి బెస్ట్ అండి. చాలా బాగుంటుంది. కొంచెం అంత కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయండి. తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉందో. సింపుల్ సూపర్ టేస్టీ కర్రీ అండి. ఇప్పుడు నేనైతే కొంచెం అన్నం వేసుకున్నాను. నువ్వుల కూర కూడా వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నానండి. స్మెల్కి ఇంకా ఉండలేక నా నోట్లోంచి నీళ్ళు కూడా ఊరిపోతున్నాయండి.
అబ్బా ఏముందండి కర్రీ. మధ్య మధ్యలో శనగపప్పు, వేపిన శనగపప్పు, ఆ మినపప్పు తగులుతూ ఆ పులుపు, కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.